బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేందుకు అధికార పార్టీ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తున్నది. కాంగ్రెస్లో చేరేందుకు ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నది. అందుకే సీఎంతో వరుసగా పలువురు భేటీ అవుతున్నట్లు తెలుస్తున్నది. ఇక్కడే కాంగ్రెస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నది. అందరికీ ఒకేసారి అపాయింట్మెంట్ ఇవ్వకుండా వెయిటింగ్ చేయిస్తున్నది. విడతల వారీగా సీఎంను కలిసేలా ప్లాన్ చేసినట్లు తెలుస్తున్నది. ఇలా నెమ్మదిగా బీఆర్ఎస్ శాసనసభా పక్షం చీలికకు అవసరమైన 26 మంది ఎమ్మెల్యేల మద్దతు కూడగట్టుకునేందుకు ప్రణాళిక రచించినట్లు ప్రచారం జరుగుతున్నది. అభివృద్ధి పనుల కోసం సీఎంను కలిశామని ఆ ఎమ్మెల్యేలు చెప్తున్నా వీరంతా ఎప్పుడో ఒకప్పుడు పార్టీ మారుతారని చర్చ జరుగుతున్నది. కాగా లోక్సభ ఎన్నికల్లోపు మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు షెడ్యూల్ రెడీ అయినట్లు కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం ఉంది. బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా బలహీనపరిచే వరకు ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, లోక్సభ ఎన్నికలు పూర్తయ్యే వరకు కంటిన్యూ అవుతుందని చెప్తున్నారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీని బలహీనపరిచే వరకు ఈ భేటీలు కొనసాగుతాయనే టాక్ ఉంది. ప్రస్తుతం అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీకి 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇందులో ఇప్పటికే డజన్ మంది ఎమ్మెల్యేల మద్దతు వచ్చినట్లు తెలిసింది. చీలికకు కావాల్సిన 26 మంది ఎమ్మెల్యేల మద్దతు త్వరలో పూర్తి చేస్తామని కాంగ్రెస్ వర్గాలు ధీమాగా చెప్తున్నాయి. అయితే రాజకీయ వ్యూహాల్లో భాగంగా గులాబీ ఎమ్మెల్యేలను దశల వారీగా అపాయింట్మెంట్ ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్లాన్ చేసినట్లు తెలుస్తున్నది. ఎప్పుడు ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే కలవాలో ఓ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్లేందుకు క్యాలెండర్ తయారు చేసుకున్నట్లు సీఎంకు సన్నిహితంగా ఉండే ఓ మంత్రి వెల్లడించారు. ఒకప్పుడు మాజీ సీఎం కేసీఆర్ మైండ్ గేమ్ పాలిటిక్స్తో రాజకీయ పార్టీలను ఇబ్బందుల్లోకి నెట్టేవారు. దీంతో ముందు రోజు ఓ పార్టీలో ఉన్న లీడర్ తెల్లారేసరికి గులాబీ పార్టీ కండువా కప్పుకునేవారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే తరహా మైండ్ గేమ్ ఆడుతున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఇప్పటికే 5 ఎమ్మెల్యేలు సీఎంను కలిశారు. భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే సీఎంను కలుస్తారోనన్న టెన్షన్ బీఆర్ఎస్ పెద్దలకు పట్టుకున్నది. సీఎంను కలుస్తున్నట్లు ఎవరు కూడా ముందుగా పార్టీ పెద్దలకు చెప్పడం లేదు. కలిసి వచ్చిన తరువాత అభివృద్ధి పనుల కోసం కలిశామని వివరణ ఇస్తున్నారు. దీంతో సీఎంను కలిసి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చివరి వరకు పార్టీలో కొనసాగుతారా అనే అనుమానం ఆ పార్టీ లీడర్లను వెంటాడుతున్నది.